పరమాత్మను చేరుట నిమిత్తమీ పరమేశ్వర అని చెప్పి పరమేశ్వర ధ్యానము చేయుచుండగా కీటకము భ్రమర రూపమును పొందినట్లు కీటకముందెచ్చి భ్రమరము పాటమమున బంభ్రమించి పాటంబైన తత్కీటకము భ్రమర రూపము పాటించు వహించుగాది భయయోగమునన్. కీటకము భ్రమర రూపాన్ని పొందినట్టు పరమాత్మ చింతన చేస్తున్నటువంటి జీవుడు పరమాత్మాకార స్వరూపుడై భాషిస్తాడు. పరమాత్మ చింతన చేయడమే జీవుడు దైవాకారాన్ని పొందుతున్నాడు. మీరట్ట పరమాత్మ చింతన చేస్తూ దైవ చింతన చేస్తూ ఇప్పుడు మేము చెప్పినటువంటి జగద్గురు shankaracharya వారు చెప్పినటువంటి సందేశమును మీరందరూ కూడా మీరు శ్రవణం మననం నిధిధ్యాసన రూపేణా మీరు ఆచరణలో పెట్టుకొని మీరందరూ తరించాలని కోరుతూ ఓం తత్సత్. ఓ.